నమస్తే అండి, welcome to Kavya screen garden. Gulabi మొక్కలు ఎంత జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ ఏదో ఒక సమస్య అనేది వస్తూనే ఉంటుందండి. అసలు గులాబీ మొక్కలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పెస్ట్ వచ్చినప్పుడు ఏం చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో అనేది చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి గులాబీ మొక్కలు ఎక్కువగా ఫేస్ చేసేది ఆకుముడత ప్రాబ్లం కానీ ఆకుల మీద మచ్చలు కానీ ఎక్కువగా ఉంటూ ఉంటాయండి. ఎంత పెస్ట్ కంట్రోల్స్ ఇచ్చినప్పటికీ కూడా ఇవి వచ్చేస్తూనే ఉంటాయండి, మళ్ళీ మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ ఏ ఆకులకైతే వచ్చాయో అవన్నీ కూడా ఫస్ట్ రిమూవ్ చేసుకోవాలి. అలాగే ఎండిపోయిన ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రిమూవ్ చేసుకోవాలి. అలాగే మొదలు ఏదైతే ఉందో ఎప్పుడూ కూడా వేరే మొక్కలు అనేవి ఎంకరేజ్ అయితే చేయకండి. ఏ మొక్కలు వచ్చినా కలుపు వచ్చినా వెంటనే రిమూవ్ చేసుకోవాలండి. నీమ్ ఆయిల్ అనేది ఉంటుంది కదండి, ఇవన్నీ కూడా తీసేసిన తర్వాత నీమ్ ఆయిల్ స్ప్రే చేసి ఫుల్గా కూడా మొక్క అంతా కూడా తడిచే విధంగా అయితే స్ప్రే చేసుకోవాలి. లేదు అంటే కనుక అలోవెరా ఉంటుంది కదండి, అందరి దగ్గర ఈజీగానే ఉంటుంది. అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక 3 డేస్ ఫర్మెంటేషన్ అయిన తర్వాత ఆ వాటర్ని స్ప్రే చేసినా వెంటనే రిమూవ్ అవుతుందండి. ఇలా 4 రోజులకు ఒకసారి చేస్తే ఈ ఆకుముడత ప్రాబ్లం అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే ఎక్కువగా ఫ్లవర్స్ అనేవి రావాలి, మంచి కలర్లో రావాలి అంటే ఆనియన్ పీల్స్ ఉంటాయి కదండి, వాటిని ఒక రోజంతా నానబెట్టి అది వారానికి ఒకసారి ఇచ్చినట్లయితే మంచి రంగులో కూడా వస్తాయండి. అలాగే NPK fertiliser కూడా బాగా పనిచేస్తుందండి. మెయిన్ ఇంపార్టెంట్ ఫెర్టిలైజర్ విషయానికి వచ్చేటప్పటికి ఎగ్ షెల్స్, బనానా పీల్స్, అలాగే టీ పెట్టిన తర్వాత వాడేసిన టీ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడరు ఈ మూడింటిని బాగా క్లీన్ చేసుకుని ఎండలో ఆరబెట్టి మిక్సీ చేస్తే ఫైన్గా పౌడర్ అయితే అవుతుందండి. ఈ పౌడర్ అనేది క్లారిటీగా చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది ఇచ్చినట్లయితే గులాబీ మొక్కలు అనేవి బాగా ఎక్కువగా ఫ్లవరింగ్ అయితే ఉంటుందండి. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.